హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం అండి. కొంచెం మన ఛానల్ పేరు అనేది మార్చాల్సి వస్తుంది కొంతమంది కోరిక మీదగా. ఆ ఛానల్ పేరు ఏంటంటే మన ఛానల్ ఇదే నడిచేది, కాకపోతే కొంచెం పేరు అనేది మారుతుంది. ఆ ఛానల్ ఫస్ట్ నేమ్ మందం ఉందండి, అశ్విని దేవి ఛానల్ అండి. ఇదిగోండి ఆ చెట్లు చూసారు ఎంత పచ్చదనంగా అండి. పొద్దున్నే పొద్దున్నే అయితే మనే కాదండి, మన ఇంటి వెనకమాలండి. పొద్దున్నే సూర్యకిరణాలు అలా పడుతుంటే చూస్తుంటే మనసుకి ఎంత చాలా హాయిగా ఉండిద్ది. సూర్యకిరణాలు ఉదయంలో మనం ఆ కిరణాలు అనేది పడుతుంటే మన ఒంటికి ఇక్కడ చాలా మంచిదంటండి. ఇక మనం పొద్దున్నే లేచిన కాంచి మన యథామామూలుగా పనులు ఉంటాయిగా. ఇక ఇల్లు అవి ఊడ్చుకోవాలి, అంట్లు తోముకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, వంట పనులు చేసుకోవాలి, మళ్ళీ కాలేజీకి పంపించుకోవాలి, పిల్లలకి ఆయన క్యారేజ్ కట్టాలి. ఇలా పనులు ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని చేసుకుంటా పోవాలి కదండి. ఇక ఇట్ట మా పనులన్నీ ఇట్ట నడుపుకుంటున్నాం. ఇక మా వారేమో మొహం కడుక్కుంటున్నారు. మా వారు లెగితే మనకి గబ్బు గబ్బు కానీ అంటారు.
ఏం చేస్తున్నావు? వంట చేస్తున్నావా?
పాలు పెడుతున్నా వండగా ఎట్లా.
మిల్కా? ఓకే, మిల్క్. అమ్మా కూరగాయలా తీసుకొస్తా. కూరగాయలు ఎప్పుడే తీసుకొస్తా. వండుతుంటున్నావు
దోసకాయ ములక్కాయ వండుతున్నాను.
అదేనా?
కానీ మనకు తమకి ఇష్టం ఉండదుగా, పచ్చడి వేసుకుంది నేను
నేను తిన్నగా వేసుకుంటా.
అది.
పచ్చడి పచ్చడి నెయ్యి కొట్టాల్సి అంటే చాలా బాగుంటుంది. ఇంకా
ఇగోండి మా అబ్బాయి అయితే దోసకాయ కూర తినడు. ఇక పెద్దగా కూరలు చేయాలని చేయలేము, అలవాటు అవుతున్నారు అట్టగే. అందుకే పచ్చడేసి పెడదామని నిర్ణయించుకున్నాను నేను.
<laughs>
అది కాసి పెట్టిందల్లా తినాలి కదండి. అయ్యొద్దు అయ్యొద్దు అంటే ఎట్ట కుదిరిద్ది?
లేదు.
ఎండాకాలం అంటే చలవస్తులు తినాలి, ఏ పులు కూరలు తినకూడదు. పప్పులు చారులు అంటే, దోసకాయ అంటే, టమాటాలు అంటే అలాంటి కూరలు తినాలి. ఎండాకాలం వచ్చింది కదా, ఎండాకాలంలో ఏ కాడికి చల్లటి వస్తువులు తీసుకోవాలి. మనకు బాడీకి అదే దాహం అనేది తీర్చేది. దానికి రాగి జావ అనేది చాలా ముఖ్యం అండి. ఎందుకంటే మనకు కొంచెం నీరసంగా కూడా లేకుండా ఉండిద్ది. అందుకని నేను రాగి జావ చేసుకున్నాను, వాటర్ పెట్టేసుకున్నాను. మన ఇష్టం అండి, కొలతలాగా వేసుకోవచ్చు, మామూలు సుమారుగా కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ శాతం ఏంటంటే సుమారుగా చూసి వేసుకుంటాను, మీకోసమని నేను కొలత చూపిస్తున్నాను అంతే. నాకు అసలు అట్ట అలవాటు, సుమారుగా చూసి వేసుకుంటాం ఏదైనా సరే. నేను రెండు కప్పులు వేసుకుంటున్నాను.
కాకుండా ఇంకొక జావ అనేది కూడా ఉందండి, త్వరలో మీకు నేను చూపిస్తాను దాన్ని కూడా. ఇదిగోండి, ఇలా వాటర్ పోసేసుకొని మనం దీన్ని కూడా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం మనం పలసగా కలుపుకోవాలి. జామపిండి కలిసి కలిసిపోయింది కదా, ఎసురు మరుగుతానికి వస్తుంది. ఆ ఎసురు కొంచెం మరగంగానే మనం దాంట్లో పోసేసుకుంటామే. ఇదిగోండి, ఇప్పుడు సెర్లు ఎసురు తెరులుతుంది కదా, మనం ఈ జావ కూడా పోసేసుకోవాలి. పోసుకొని తిప్పేసుకోండి, చాలా సులభం అండి ఇది జావ. అందరూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరు తాగితే చాలా మంచిదండి. మనకు ఒకవేళ చిక్కగా వచ్చింది అనుకుంటే మనం కొంచెం వాటర్ పోసేసుకోవచ్చు. కొంచెం గట్టిగా వచ్చింది, దీనికి ఇబ్బంది ఏం లేదు. కొంచెం వాటర్ పోసేసుకుంటే కథ పలసన పడిపోయింది. జావల్ల కొంచెం పలసగానే ఉండాలండి. మనకు కావాలంటే దీంట్లో బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే మజ్జిగ పోసుకోవచ్చు. మజ్జిగ అయితే ఇంకా టేస్ట్, ఎందుకంటే ఎండకి మజ్జిగ దాహం అనేది తీరుస్తుంది కాబట్టి. బెల్లం వేసుకుంటే అంటే ఐరన్ అనేది మనకు ఒంటికి వచ్చిద్ది. చిన్నపిల్లలకి మటుకి తప్పక ఇవ్వండి, పెద్దవాళ్ళు కూడా వేసుకోండి. ఇదిగోండి, మన జావ అనేది తయారైపోయింది. ఇప్పుడు నేను రెండు భాగాలుగా చేసుకుంటున్నానండి. కొంచెం మజ్జిగ కలుపుకుంటానికి, కాస్త బెల్లం వేసుకుంటానికి. ఏంటంటే బాగా ఈ జావ అనేది చల్లారిపోవాలి. ఇది ఇది మజ్జిగ కలుపుకుంటామండి. ఇది బాగా వేడిగా ఉంది కదా, ఇప్పుడు మనం వేడిగా ఉన్నప్పుడే కాస్త బెల్లం వేసుకోవాలి. వేసుకుంటే ఆ వేడి మీద కరిగిపోయింది. మనం కొంచెం ఏలక్కాయ కూడా ఉంటే వేసుకుంటే ఎవరైనా చాలా ఇష్టంగా తాగుతారంటే, ఎందుకంటే బెల్లము ఏలక్కాయ అంటే కదా పొంగల్లాగా ఉండదు కదా, ఇది ఇష్టం లేని వాళ్ళు కూడా తాగుతారండి. ఇలా చేసుకోండి. ఇంక ఈ జావ అయితే నాకు పూర్తి అయిపోయినట్టే. ఇక పక్కన మనకి దోసకాయ కూర ఉడుకుతుంది. మంది Aswini Klinkara కదండి, కొంతమంది కొంచెం కొత్తగా ఉంటే బాగుండదు అన్నారు కాబట్టి ఫస్ట్ నేమ్ మటుకు మారదండి, అశ్విని అనేది మటుకు ఉండిద్ది. ఊరికి పేరు మారుతుందంటే ఛానల్ మటుకు ఇదేనండి నడిచేది. ఇలా పనులన్నీ చేసేసుకున్నాము. చేసుకున్నాక కాయలు వచ్చినాయి. కాయలు వస్తే ఇక తీసుకుంటున్నాం. అసలు మనకేందో హైదరాబాద్లో అయినట్టుగా అన్ని కేజీలు లెక్కంటండి. జామకాయలు కూడా కేజీ వంద రూపాయలు అంట. అసలు ఏం తీసుకుంటాం ఏం చేస్తాం, కానీ తప్పదు కదా. ఇక నేను అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నానండి కాయలు మట్టుకి. ఇక చిన్న చిన్న కాయలు అసలు వచ్చినాయి. కానీ ఇలా ఫ్రూట్స్ అనేది కూడా మనం ఎండాకాలం చాలా తీసుకుంటే మంచిది కదండి, హెల్తీ. అందుకని నేను కొంచెం తీసుకుంటున్నానండి.
ఎందుకంటే మనకి ఎండలకి ఒంట్లో నీరు అనేది ఉండదు కాబట్టి మనం ఈ కాడికి కర్బూజాలంటే, పుచ్చకాయలంటే, అలా హెల్త్కి దాచకాయలంటే అట్లా చల్ల వస్తువునే తీసుకుంటే చాలా మంచిదండి. అందుకని నేను అయితే తీసుకున్నాను.
ఇలా మజ్జిగ చేసేసుకొని మనం ఆ రాగి జావలో పోసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ జావ చల్లారిపోయింది కదా, దీంట్లో మజ్జిగ పోసేసుకోవాలి. మనకి టేస్ట్గా కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, అలాగే కొంచెం సర్దిపాయ ముక్కలు కూడా పోసుకోవచ్చు, వేసుకోవచ్చు. చాలా కదా. ఇదిగోండి, ఇదేమో బెల్లం వేసుకున్న జావా. ఇది నాకండి, ఎందుకంటే ఇలా గురువారం నేను పొద్దున్నే మజ్జిగతో మనం తినకూడదు కదా. ఇది మా వారికండి, ఎందుకంటే మజ్జిగ అయితే కాస్త చలవగా ఉంటుందని ఇస్తున్నాను. కానీ ఆయన దీనికే ఇష్టపడతాడు. మనం ఇష్టం కాదు కదా చూసేది, మన హెల్త్కి మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పెద్దలపాయలు వేసుకుని కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, రాగి జావ తయారైపోయింది. ఉంటాడో చూస్తామండి మేము. అలా చేయి చూసారు, చేయి చూసారు ఎక్కడికి వచ్చింది. మళ్ళీ తర్వాత ఏమంటారో నేను తీసుకున్నాడు. చాలా మంచిదండి, పిల్లలు తీసుకున్న పెద్దవాళ్ళు తీసుకున్న అందరూ తిన్న తాగాలండి రాగి జావ మట్టుకు. నచ్చింది అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాకు ఇంకా ఇంకా సపోర్ట్ ఇస్తారన్నా, మీరు ఎక్కువ సపోర్ట్ ఇస్తూ ఉంటే మాకు ఇంకా చేయాలని థాట్ అనేది వచ్చేసింది. మీరు అంత సపోర్ట్ ఇస్తే మన ఫ్యామిలీ మా మీద అంత ప్రేమ చూపిస్తున్నారు అనుకుంటామండి. మీరు కొంచెం కామెంట్లో ఏది ప్రాబ్లం ఉందో కూడా చూపిస్తే మేము దాన్ని మార్చుకొని చేసుకునే విధానం చేసుకుంటాము. సరే, ఉంటానండి.
ఇలా పని అంతా చేసేసుకొని దేవుడికి మనస్ఫూర్తిగా హాయిగా పూజ చేసుకుంటే ఎంతో ఎంత పని చేసినా కూడా అంత కష్టంగా అనిపించింది, హాయిగా అనిపించిందండి. నేను ఇలా పూజ చేసుకుంటే నా మనసుకు చాలా సంతోషంగా ఉంది.